సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ దేవత ప్రేమ దేవత, రచన వనజ తాతినేని. ఈ కథ 2012 ఫిబ్రవరి 17న వనజ వనమాలి blogspot.comలో ప్రచురింపబడింది. ఇది బ్లాగ్ కథ. దేవత ప్రేమ దేవత కథ వినండి. రైలు 2 గంటలు ఆలస్యంగా వస్తున్నందుకు క్షమాపణ చెబుతూ పదే పదే త్రిభాషల్లో వినవస్తున్న అనౌన్స్మెంట్ వింటూ చాలా అసహనంగా, ఈ దేశంలో రైళ్లు సకాలంలో ఎప్పుడు ప్రయాణించాయి కనుక అనుకున్నాడు కుమార్. ఎక్కవలసిన రైలు జీవిత కాలం లేటు లాగా ఈ 2 గంటల ఆలస్యాన్ని భరించటం కూడా తన వల్ల కాదనుకుంటూ వెయిటింగ్ రూమ్లో కూర్చున్న సీట్లో నుండి లేచి నుంచుని ప్యాకెట్లో నుండి సిగరెట్ ప్యాకెట్ తీశాడు. లైటర్తో సిగరెట్ వెలిగించుకుని ప్లాట్ఫామ్ పైకి వచ్చి గట్టిగా 2 దమ్ములు లాగి బిగించి రింగులు రింగులుగా గాలిలోకి వదులుతూ కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యాడు కుమార్. అలా సిగరెట్ తాగుతూ ఉంటే పక్కన సీట్లో కూర్చున్న ఆమె ఒడిలోని 3 ఏళ్ల బుడతడు తన వంకే కన్నార్పకుండా చూస్తున్నట్లు గమనించి చిన్నగా నవ్వుకున్నాడు. తన కొడుక్కి అంత వయసున్నప్పుడే ఇలాగే రింగులు రింగులుగా పొగ వదలటం వాడికి భలే ఆశ్చర్యంగా ఉండేది. తన చిన్ని చిన్ని చేతులతో చప్పట్లు కొడుతూ భలే భలే డాడీ, మళ్ళీ అలా చెయ్యి అలా చెయ్యి అంటూ గంతులేసేవాడు. వాళ్ళమ్మ ఆ దృశ్యాన్ని చూస్తే వెంటనే వాడిని ఎత్తుకుని పక్కకు తీసుకువెళ్ళిపోయేది. వాడు సరదా పడుతున్నాడు చూడని అంటుంటే, అదేమన్నా మంచి విషయమా సరదా పడుతూ చూడటానికి? మీ ఆరోగ్యం అంటే మీకు లెక్కలేకపోవచ్చు, వాడికి కూడా ఆరోగ్యం ముఖ్యం కదా అనేది. ఆలోచనలో చేయి చురుక్కుమంది అప్పటి ఆమె మాటల్లాగే. ఆ సిగరెట్ మిగిలిన భాగాన్ని ప్లాట్ఫారంపై విసిరేస్తూ యథాలాపంగా పక్కకి చూశాడు. ఏదో అయస్కాంతం ఆకర్షించినట్టు అతని చూపులటువైపు మళ్ళాయి. అతని కళ్ళు ఆశ్చర్యంగా పెద్దవైనాయి. కొంచెం దూరంలో ఆమె ప్రయాణికులతో కలిసి కూర్చుని ఉంది, పింక్ చీరలో. అబ్బా, ఎంత బాగుంది, అందమా కాదు కాదు, అరే తనకసలు పింక్ కలర్ చీరే నచ్చదు. తన భార్యకి ఇష్టమైన రంగు. ఆమె ఆ రంగు చీరెప్పుడు కట్టుకున్నా చిరాకుగా చూసేవాడు. తన చూపులను ఆమె అర్థం చేసుకుని వార్డ్రోబ్లో ఆ కలర్ చీరే లేకుండా చేసుకుంది. ఇప్పుడేమిటి ఆ రంగు చీర కట్టుకున్న ఆమెని అలా చూస్తున్నాను అనుకున్నాడు. ఆమెలో అందాన్ని మించిన ఏదో గ్రేస్, హుందాతనము మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఏ విధమైన మేకప్లు లేకుండా సహజ సిద్ధమైన అందం తనకి చాలా చాలా నచ్చింది. ఆమెని తన సొంతం చేసుకోవాలన్న ఆశ కలిగింది. తాను ఎన్నో అందాలని చూశాడు, సమీపంగానూ బాహ్యంగానూ కూడా. అవేమీ తనకు గుర్తు రావటం లేదు. ఎన్నో ఏళ్లుగా కాంచని అందం ఏదో ఆమెలో కనపడుతుంది. బాగా వెనక్కి జరిగి ఆమెనే చూస్తూ నిలబడ్డాడు. 40 పైన ఉంటాయేమో. అంత వయసున్న ఇతర స్త్రీలలా కనిపించటం లేదు. కొంచెం సన్నగా చామాన ఛాయ రంగులు, నల్లని జడతో, చెంపల దగ్గర అక్కడక్కడ వెండి తీగల్లా మెరుస్తూ ఉన్నా కూడా అవేమీ లెక్కలేనట్లు తళుకులీనే ఆమె చర్మ సౌందర్యం. What a beautiful lady అనుకున్నాడు. 2 గంటలేమిటి, 4 గంటల పాటు ఆలస్యం అయినా సరే ఆ సౌందర్యాన్ని చూస్తూ కాలం గడిపేయవచ్చు. అలా 10 నిమిషాలు గడిచిపోయాయి. 5 నిమిషాలకు ఒకసారి తగలేసే సిగరెట్ అసలు ఒక్కసారన్నా గుర్తుకు రాలేదు. ఆమె మందస్మిత ముఖారవిందాన్ని చూస్తే చాలు ఆకలి దప్పికలు మర్చిపోవచ్చు. ఆమెలో ఎక్కడా అసహనం అన్నది కనిపించటం లేదు. చాలా రిలాక్స్గా కూర్చుని చుట్టుపక్కల చూస్తుంది. తాను దూరంగా వెనుకగా ఉన్నాడు కాబట్టి తనని గమనించే అవకాశమే లేదు. హ్యాపీగా అలా చూస్తూ ఉండిపోవచ్చు. ఇంతకు ముందు తననే కన్నార్పకుండా చూసిన బుడతడు వాళ్ళమ్మ చేతిలో నుండి జారిపోయి ప్లాట్ఫారం మీదకి వెళ్ళి నడవాలని ఆరాటపడుతున్నాడు. ఆ బుడతడి తల్లికి మోసి మోసి విసుగేసిందేమో, అలా వదిలేసింది. వాడు నడుస్తూ ఆమె ముందుకు వెళ్ళాడు. వాడు అక్కడే తిరుగుతూ ఉంటే చిరు దరహాసంతో ఆత్మీయంగా చూస్తూ ఉంది. తను కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు ఆమెపై చూపుల వలవేసి ఉంచారు. ఒకరు మాటిమాటికి తల తిప్పుతూ కాస్త సభ్యతగా, ఇంకొకరు సభ్యత మరిచిపోయి ఆబగా, ఇంకొకరు తనలా దొంగలా చూస్తూనే ఉన్నారు. ఆమె చుట్టుపక్కల రైలు కోసం వేచి చూస్తున్న వారిలో ఆమె కన్నా తక్కువ వయసులో ఉన్నవారు, అందంగా ఉన్నవారు, అందంగా ఉన్నామనుకుని ఎబ్బెట్టుగా అలంకరించుకున్నవారు ఉన్నారు. కానీ వాళ్లపై చూపు నిలవటం లేదు ఎవరికి.
అందమైన కనుదోయి, కొంచెం అలసినట్లున్న ఆ కళ్ళల్లో అందం కన్నా ఆకర్షణ కన్నా విజ్ఞానం నింపుకున్నట్టు మెరుస్తూ ఉన్నాయి. ఆమె ముందు తిరుగుతున్న ఆ బుడతడు పరుగులు పెట్టబోయి ఎదురుగా వస్తున్న వారిని తట్టుకుని దభిమని పడిపోయాడు. వాడి తల్లి కంటే ఆమె ముందు లేచి వెళ్ళి వాడిని లేపి ఎత్తుకుని సముదాయించసాగింది. ఆ లాలనలో ప్రేమ, దయ నిండుకుని ఉన్నాయి. ఆ బుడతడి తల్లి వాడిని కుదురుగా ఉండవెందుకని అంటూ కోపంగా రెండు దెబ్బలు వేసింది. ఇక వాడి ఏడుపు తారాస్థాయికి చేరుకుంది. అయ్యో, ఎందుకలా కోపగించుకుంటారు? పిల్లలని అలా విసిగించుకోకూడదు అని చెప్పి ఆ బుడతడిని ఎత్తుకుని అలా ప్లాట్ఫారంపై అటువైపుకి తీసుకువెళ్ళింది. దూరంగా ఉన్న ఏవేవో చూపి వాడి ఏడుపు మాన్పించే ప్రయత్నం చేసింది. ఆమె మాటలకి మంత్రం వేసినట్టు ఆ కన్నీటి కళ్ళలో ఏదో ఆనందం అరవిరిసిన నవ్వులు. వాడితో సమానంగా ఆమె నవ్వుతూ చాలా ప్రశాంతంగా కనిపించింది. బుడతడిది ఎంత అదృష్టం! ఆమె బాహువుల మధ్య అన్నీ మరచి ఆనందంగా ఆడుకుంటున్నాడు. తిరిగి తెచ్చి వాడిని వాళ్ళమ్మకి ఇవ్వబోయింది. వాడు ఆమెను వదలలేదు. అలాగే ఎత్తుకుని నిలబడింది. ఆమె భుజంపై తలవాల్చి ఆ స్పర్శని అనుభవిస్తూ వాళ్ళ అమ్మ వైపు చూడనైనా చూడటం లేదు. ఆ బుడతడి స్థానంలో ఉండి తను కూడా అలా సేద తీరితే ఎంత బాగుండును. కుమార్లో ఒక కోరిక మొదలైంది. ఆడవాళ్లలో అందం అంటే ఇతరులపై ప్రవహింపజేసే ప్రేమ, కళ్ళలో కరుణ, కొంత దయార్ద్ర హృదయం, మనిషిని అర్థం చేసుకునే తత్వం, ఇతరుల తప్పులను క్షమించే గుణం, ఏ సమస్యనైనా ఎదుర్కొనే ధైర్యం, ఇలాంటి సహజ గుణాలే అసలైన అందము, అలంకారమును. అవి లేకపోతే ఎంత అందమైనా శోభించదురా. నీ మనసులో నీ భార్య అందంగా లేదన్న సంగతి మరచిపోయి అణుకువగా అర్థం చేసుకునే గుణం ఉన్న ఆ పిల్లతో హాయిగా కాపురం చేసుకో అని అమ్మ చెప్తున్నా వినకుండా వసివాడిపోయే అందాల కోసం ఆరాటపడ్డాడు తను. పై పై అందాలు అన్నీ యవ్వనం, డబ్బు, హోదాలున్నప్పుడు ఉండి తర్వాత కరిగిపోతాయి. అన్నయ్య, నువ్వు ప్రేమించిన లత కంటే వదిన అందంగా లేదని భావించి వదిన అంటే ప్రేమ లేదని అయిష్టంగా ఉంటావు. పెళ్లి చేసుకున్నాక అలా ఉండటం తప్పని పెద్ద పెద్ద చదువులు చదువుకున్న నేను నీకు చెప్పాలా అన్నయ్య? వదిన నీకు నచ్చలేదంటావు, కానీ నాకు మాత్రం ఎంతో బాగుంటుంది అనేది చెల్లి సుజాత. ఎవరు ఏమన్నా తను వింటేగా కోరుకున్న అందాల దేవత లత కోసం అన్వేషణ. భార్య నుండి దూరంగా తను కోరుకున్న అందాల అన్వేషణలో అలసేదాకా తిరుగుతూనే ఉన్నాడు. ఎండమావుల వెంట పరుగులు తీసినట్టు తనకి అశాంతి తప్ప ఏం మిగిలింది? అందుకే తనలో ఎప్పుడూ చిరాకు, అసహనం, గిల్టీనెస్. అలా ఒప్పుకోవటం అనుకోవటం నామోషితనమేమో కానీ అంతకన్నా ఎక్కువైన భావమే వెంటాడుతూ బ్రతుకంతా వేటాడుతూ. ఏం మిగిలింది? ఏం సాధించాను? ఆత్మ విమర్శ అతనిలో. కొన్నేళ్ల సహజీవనం తర్వాత ఆఖరికి లత వేరొక ధనవంతుని భార్యగా తనొక పావులా మిగిలిపోయారు. 2 గంటలు గడిచిపోయాయి. ట్రైన్ వస్తుందన్న అనౌన్స్మెంట్. ఆమె లేచి నిలబడింది. చేతిలో చిన్న బ్రీఫ్ కేస్ తీసుకుని ముందుకు వెళ్ళింది. తనని గమనించనే లేదు. ఆమె వెనుకనే నడుస్తున్నాడు. ఆమె ఎక్కిన బోగీనే ఎక్కాడు. ఆమె తన రిజర్వేషన్ ప్రకారం తన సీటు నెంబరు సరిచూసుకుంది. సర్దుకుని కూర్చుంది. ఆమెకి కుడివైపునున్న విండో సీట్ తనకు కేటాయించబడ్డ సీటు. కూర్చుంటూ ఆమె వైపు చూశాను. ఆమె నా వైపు చూసింది. ఆ కళ్ళలో ఒక్క క్షణం సంతోషం, మరుక్షణం కదలాడిన ఓ విషాద వీచిక తన చూపుని దాటిపోలేదు. కుమార్ ఆమెని మాట్లాడించే సాహసం చేయలేదు. ఆమె లెక్చరర్గా వర్క్ చేస్తున్నట్టు విన్నాడు. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారో తెలియదు. కొడుకు ఏం చదువుతున్నాడో అంతకన్నా తెలియదు. మౌనంగానే ప్రయాణం సాగుతుంది. సమాంతరమైన పట్టాలపై ఒకే ప్రయాణం, ఎన్నటికీ కలవని 2 పట్టాలపై జీవన ప్రయాణం. నా ప్రయాణంలో ఆమె నా అందాల దేవత కాదు, ప్రేమ దేవత, చేజారిన ప్రేమ దేవత. మూసిన కళ్లలో కురవని వర్షం లోపలికి ప్రవహిస్తూ అతనిని ముంచేస్తూ. ఓ 10 గంటల ప్రయాణం తరువాత రైలు ఆగింది. చుట్టూ ఇంకా చీకటే ఉంది. కుమార్ ఇంకా మేల్కొనలేదు. కళ్ళు విప్పి చూశాడు. ఆమె సీటు ఖాళీ. ఆమె దిగవలసిన స్టేషన్లో దిగిపోయింది అనుకున్నాడు. ఆ చీకట్లో బయట నుండే తన చెల్లెలి పిలుపులు వినిపిస్తున్నాయి. అన్నయ్య త్వరగా దిగు, ట్రైన్ కదలబోతుంది అని. లగేజ్ తీసుకుని వడివడిగా దిగాడు. జాగ్రత్త అన్నయ్య, జాగ్రత్తగా దిగు. ట్రైన్ ఆలస్యంగా రావటం వల్ల, సరిగ్గా సమయాన్ని అంచనా వేయలేకపోవటం వల్ల రిసీవింగ్కి మీ బావగారు రాలేకపోయారు. ఇంట్లో పెళ్లి పనులు ఎన్ని ఉన్నా సరే నువ్వు వస్తున్న ఆనందంలో అవి వదిలేసి కూడా నేనే వచ్చేశాను అంది చెల్లెలు ప్రేమగా సంతోషంగా. సుజాతను చూసి ఓ 4 ఏళ్లు దాటి ఉంటుంది. సుజాత కూతురు పెళ్ళి అంటే తప్పనిసరి బయలుదేరి వచ్చాడు. ఆమె సంగతి సుజాతకు తెలిసేమో అని అడగాలనుకున్నాడు. అంతలోనే, అన్నయ్య నీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ అంది సుజాత. ఏమిటమ్మా అది అని అడిగాడు కుమార్. ఏమిటో చూడు అంటూ అడ్డు తొలగింది. కుమార్ అటువైపు చూశాడు. పింక్ కలర్ చీరలో ఆమె. ఆమె అతని ప్రేమ దేవత, అతని భార్య, ఎప్పుడో పోగొట్టుకున్న పెన్నిది. మీ వదిన ఇక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు. అవునన్నయ్యా, మేనకోడలి పెళ్లికి మేనమామ సతీ సమేతంగా వచ్చి పద్ధతి ప్రకారం మట్టెలు తొడగాలి, బట్టలివ్వాలి కదా, మరి వదిన కూడా రాకుంటే ఎలా అంది. అర్థమై చాలా సంతోషంగా సంభ్రమంగా అడిగాడు. నిజంగానా? నిజంగానే నిజం అన్నది ఆమె చల్లని చిరునవ్వుతో. దేవత ప్రేమ దేవత కథ విన్నారు కదా. రచన వనజ తాతినేని. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలన్నింటినూ ఈ ఛానల్లో వినిపిస్తూ ఉన్నాను. 2-3 కథలను కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. ఇలాగే మరొక కథతో మళ్ళీ రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.